కింద ఉన్న ప్రతి ఒక్కరు స్టేజ్ మీదకి వచ్చేయండి. నృత్యం అయిపోయిన తర్వాత ధ్యానం మహా అద్భుతం. అందరూ స్టేజ్ మీదకి రావాలి. పిప్పల వారు, Ganesh, Harirama Sharma sir, Missus Sharma sir, అందరు రావాలి, స్టేజ్ మీదకి రావాలి అందరూ. పత్రిజీ జయ హో, పత్రిజీ, పత్రిజీ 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 పిఎంసి ధ్యాన మహాయజ్ఞానికి, పిఎంసి ధ్యాన మహాయజ్ఞానికి, పిఎంసి ధ్యాన మహాయజ్ఞానికి.
జయ హో, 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 హలో హలో, జయ హో, జయ హో, జయ హో, జయ హో, జయ హో. జై, జై, జై.
కళ్ళు రెండు మూసుకుందాం. శ్వాస ధ్యాస. శ్వాసానుసంధానం. ద్రాక్షారామంలో మొట్టమొదటి పిఎంసి ధ్యాన యజ్ఞంలో ఈరోజు ఈ ఘట్టం మహా అద్భుతం. మొదటి రోజు మనం పూర్తి చేసుకున్నాం. ఆ ఆదియోగి మహాయోగ పుంగవుల సమక్షంలో మనం ధ్యానం చేస్తున్నాం. శ్వాస మీద ధ్యాస.
పిఎంసి ప్రపంచవ్యాప్తంగా ప్రతి భాషలో పత్రిజీ జ్ఞానం, పిరమిడ్ మాస్టర్లందరి జ్ఞానం విశేషంగా ఈ ప్రపంచానికి అందించబడాలి. పిఎంసి ప్రతి భాషలో రావాలి. మన ధ్యాన శక్తిని విశేషంగా మనం ఆ మహాసంకల్పానికి మనం విశేషంగా ఇద్దాం. ఈరోజు నూట ఇరవై దేశాలకు పైగా పిఎంసి తన విశ్వరూపాన్ని చూపిస్తోంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ భూమి మీద ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలలో పిఎంసి ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అందించాలి. ప్రతి భాషలో పిఎంసి, ప్రతి భాషలో పత్రిజీ జ్ఞానం, ప్రతి భాషలో పిరమిడ్ మాస్టర్లందరి జ్ఞానం విశేషంగా రావాలి.
ప్రతి భాషలో పిఎంసి రావాలి. ధ్యాన జగత్ అవ్వాలంటే ధ్యానం ప్రతి ఒక్కరికి తెలియాలి. శాకాహార జగత్ అవ్వాలంటే ప్రతి ఒక్కరికి శాకాహార ప్రాముఖ్యత తెలియజేయబడాలి. పిరమిడ్ జగత్ రావాలి అంటే పిరమిడ్ శక్తి అంటే ఏంటో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆనంద జగత్ రావాలి అంటే ఆధ్యాత్మిక శాస్త్రం ప్రతి ఒక్కరికి తెలియాలి. పత్రిజీ లక్ష్యాలు ఈ భూమండలం మీద అద్భుతంగా నెరవేరడానికి విశేషమైనటువంటి జ్ఞానం ఈ ప్రపంచానికంతా అందించబడడానికి ఆయన సంధించినటువంటి ఒక బ్రహ్మాస్త్రమే పిఎంసి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పిఎంసి తన విశ్వరూపాన్ని చూపించబోతోంది. ఏడు సంవత్సరాలను దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఎనిమిదవ సంవత్సరంలో మనం ప్రయాణం చేస్తున్నాం. Seven years completed successfully. కొన్ని వేల మంది శాకాహారులయ్యారు, కొన్ని లక్షల మంది ధ్యానులయ్యారు, కొన్ని కోట్ల మందికి జ్ఞానం అందించబడింది ప్రపంచవ్యాప్తంగా. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పిఎంసి అన్నది ప్రతి భాషలో రావాలి. ఇదే మన మహాసంకల్పం. రెండు వేల ఇరవై ఐదులో ప్రతి పిరమిడ్ మాస్టరు భూమి మీద ఉన్న ప్రతి దేశము తిరగాలి. ప్రతి పిరమిడ్ మాస్టరు ఒక దేశాన్ని దత్తత తీసుకుంటే ధ్యాన జగత్ అన్నది అద్భుతంగా మేనిఫెస్ట్ అవుతుంది.
రెండు వందల మంది మాస్టర్లు గట్టిగా అనుకుంటున్నారు. రెండు వందల దేశాలు ధ్యాన జగత్ అయిపోతాయి, శాకాహార జగత్ అయిపోతాయి, పిరమిడ్ జగత్ అయిపోతాయి. మాస్టర్స్, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆ రెండు వందల మంది పిరమిడ్ మాస్టర్లు ఎవరో బయటికి రావాలి. ఈ భూమి మీద ఉన్న ఈ రెండు వందల దేశాలు తిరిగితే అయిపోయింది భూమండలం ధ్యానమయం అయిపోతుంది, శాకాహార జగత్ అయిపోతుంది, పిరమిడ్ జగత్ అయిపోతుంది. మన బాధ్యత మనం నేర్చుకున్న ధ్యానాన్ని ఇతరులకు తెలియజేయడం. మన బాధ్యత మనం మాంసాహారం నుంచి శాకాహారులుగా మారడానికి పత్రి సార్ మనకి ఏ జ్ఞానాన్ని అందించారో ఆ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడం. మనందరి బాధ్యత పిరమిడ్స్ గురించి దాని శాస్త్రీయతను ప్రపంచానికి తెలియజేయడం. ఇది మన బాధ్యత. మనం కూర్చున్న చోట కూర్చొని ప్రపంచానికంతటికి ధ్యానం చెప్పే ఏకైక బ్రహ్మాస్త్రమే పిఎంసి. మనం ద్రాక్షారామంలో కూర్చున్నాం, కానీ అమెరికా దేశంలో ఉన్న మాస్టర్లు చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని, జర్మనీలో ఉన్న మాస్టర్లు చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని, లండన్లో ఉన్న మాస్టర్లు చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని, ఆస్ట్రేలియాలో ఉన్న మాస్టర్లు చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని, దుబాయ్లో ఉన్న మాస్టర్లు చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. ప్రపంచంలో ఉన్న ఏ మాస్టర్ అయినా పిఎంసి ప్రసారాల ద్వారా జ్ఞానాన్ని తెలుసుకోవచ్చు. అంతటి మహా అస్త్రాన్ని పత్రి సార్ మనకు అందించారు. ఇప్పుడు మనందరి బాధ్యత ఒక్కటే, దీన్ని అన్ని భాషల్లోకి తీసుకెళ్ళడం. ఇప్పుడు మనం చేసే ధ్యానం ఆ మహాసంకల్పానికి మనం ఆ ధ్యాన శక్తినిద్దాం. పిఎంసి ప్రతి భాషలో రావాలి. Last one minute.
Last ten seconds. Nine, eight, seven, six, five, four, three, two, one, zero. రెండు చేతులు కళ్ళ మీద ఉంచుకుందాం. Five seconds. Five, four, three, two, one, zero. గట్టిగా చప్పట్లు కొడదాం ధ్యానానికి. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం ధ్యానానికి. గట్టిగా గట్టిగా గట్టిగా. ఇది పిఎంసి మొట్టమొదటి ధ్యాన యజ్ఞం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో ఫస్ట్ యజ్ఞం. ఈ యజ్ఞం ప్రతి నెల జరుగుతుంది. ఏ జిల్లా మాస్టర్లైనా వారి జిల్లాలో ఈ యజ్ఞాన్ని ఏర్పాటు చేస్తాము అంటే నన్ను, బాలకృష్ణ సార్ని సంప్రదించవచ్చు. ప్రతి జిల్లాలో ఒక యజ్ఞం, ప్రతి నెల ఒక యజ్ఞం. ఇది మనం ఇప్పటి నుంచి కంటిన్యూస్గా చేసుకుంటాం. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇది ఫస్ట్ పాయింట్. రెండవ పాయింట్, ఎవరు ఎంత బాధ్యత తీసుకుంటే అంతటి వరాలు మనకి ఇవ్వబడుతూ ఉంటాయి. నాతో పాటు చెప్పండి, ఎవరు ఎంత బాధ్యత తీసుకుంటే అన్ని వరాలు ఇవ్వబడుతూ ఉంటాయి. ఉదాహరణకు మన ముందు పిప్పల ప్రసాద్ సార్ ఉన్నారు. ఆయన ఎంత బాధ్యత తీసుకున్నారో చెప్పనలవి కాదు. పత్రి సారు ఆయనకు అన్ని వరాలు కూడా ఇచ్చారు. గట్టిగా చెప్పాలి కొడదాం పిప్పల సార్కి. బాధ్యత ఎవరు తీసుకుంటారు అంటే అంతటి అవగాహన, అంతటి జ్ఞానము, అంతటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే బాధ్యత తీసుకోగలరు. అదర్వైజ్ బాధ్యత తీసుకోలేరు, పారిపోతారు అక్కడి నుంచి. బాధ్యత తీసుకునే ప్రతి వ్యక్తికి తెలుసు సాధక బాధకాలు ఎన్ని ఉంటాయో. పిప్పల సార్ మన కళ్ళ ముందు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, రేపు ఎక్కడ ఉంటారో మనకు తెలియదు, ఆ ఎల్లుండి ఎక్కడ ఉంటారో మనకు తెలియదు. పత్రి సార్ ఎలాగైతే తిరుగుతున్నారో అలా కంటిన్యూస్గా ట్రావెల్ చేస్తున్నారు పిప్పల సార్ మూడు వందల అరవై ఐదు రోజులు.
ఎంత గొప్ప విషయం మాస్టర్స్. మన కళ్ళ ముందర ఎంత గొప్ప మహాయోగులు ఉంటారో మనకు అర్థం కాదు, మనం అర్థం చేసుకోకపోతే. గణేష్, ఇక్కడ ఉన్నటువంటి గణేష్ మూడు వందల అరవై ఐదు రోజులు తిరుగుతూనే ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం గణేష్ మాస్టర్కి. ఎంత తిరుగుతున్నాడో చెప్పనలవి కాదు, ఎంత పరితపించిపోతుంటాడో ధ్యానం చెప్పడానికి మాటల్లో చెప్పలేం. సో మన బాధ్యత మనకు వరాలను తీసుకొస్తుంది. స్వయంగా పత్రి సార్ ప్లే చేసినటువంటి ఫ్లూటు గణేష్ మాస్టర్కి ఇచ్చారంటే ఒక్కసారి గణేష్ ఏంటో అర్థం చేసుకోండి. ఎంత దగ్గరగా ఉన్నారు గణేష్ పత్రి సార్కి. ఎవరు బాధ్యత తీసుకుంటే పత్రి సారు వాళ్ళని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. అలాగే మన గ్రాండ్ మాస్టర్స్ ఈశ్వర్ని, విశ్వాన్ని కూడా గట్టిగా చప్పట్లు కొడదాం ఈశ్వర్ విశ్వాకి. వీళ్ళు ఎంత సన్నిహితంగా ఉండేవారో పత్రి సార్తో. ఈ యొక్క ద్రాక్షారామం వేదికగా ఇప్పటి నుంచి మనం ఈ ఇద్దరు మాస్టర్స్ని గ్రాండ్ మాస్టర్స్గా పిలుచుకుంటాం. నాతో పాటు చెప్పండి, grand masters Eshwar, Vishwa. So కాశీలో నాదయోగి అనేటువంటి బిరుదును పుణికిపుచ్చుకున్నారు మన గణేష్ మాస్టర్. ద్రాక్షారామంలో గ్రాండ్ మాస్టర్స్ అనేటువంటి ఈ యొక్క మహాశక్తిని తీసుకుంటున్నారు ఈ ఇద్దరు మాస్టర్స్. రేపు వీరికి గట్టిగా ఈ యొక్క ఈ శక్తిని ఇచ్చే ముందు దాని ప్రాసెస్ అంతా చేసిద్దాం పిప్పల సార్ సమక్షంలో. సో మాస్టర్స్, ఇక్కడ ఎవరమైతే మనం ఉన్నామో మనం గనుక గట్టిగా అనుకుంటే చాలు, ధ్యాన జగత్ అయిపోతుంది, శాకాహార జగత్ అయిపోతుంది, పిరమిడ్ జగత్ అయిపోతుంది. ఈ భూమి మీద రెండు వందల ఇరవై దేశాలే ఉన్నాయి. జస్ట్ రెండు వందల ఇరవై మంది అనుకుంటే చాలు, ధ్యాన జగత్ అయిపోతుంది, శాకాహార జగత్ అయిపోతుంది, పిరమిడ్ జగత్ అయిపోతుంది. ఓకే, సో మనం అనుకుంటే చాలు అయిపోతుంది. మరి అనుకుందామా వద్దా? వినిపించట్లేదేంటి? గట్టిగా అనుకుంటే చాలు అయిపోతుంది. ఓకే, మనం అనుకోవడమే కావాలి. మన గణేష్ మాస్టర్ భూమి మీద ఉన్న అన్ని దేశాలు తిరగబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. అన్ని దేశాలు తిరగబోతున్నారు లేదా మీరు?
తప్పనిసరిగా అన్ని దేశాలు అడుగు పెట్టని ప్లేస్ అంటూ ఉండదు. అన్ని ప్లేసుల్లోనూ అన్ని దేశాల్లోనూ అడుగు పెడతాం. అన్ని ప్లేసుల్లోనూ మన పిరమిడ్ గురించి, మన మెడిటేషన్ గురించి, శాకాహారం గురించి, పిరమిడ్స్ గురించి, కళల యొక్క ప్రాముఖ్యత గురించి, ప్రతి ఒక్కరు దివ్యానంద స్థితితో ఎలా ఉండాలనే దాని గురించి తప్పనిసరిగా మన పిఎంసి అనేది పిరమిడ్ స్పిరిచువల్ మన పత్రిసారి యొక్క కళ నెరవేరుతుంది, నెరవేరు తీరుతుంది, నెరవేరింది అంతే.
గణేష్ మాస్టర్
అన్ని దేశాలు తిరుగుతాం. ఇప్పుడు మనం పిఎంసి నుంచి శైవ క్షేత్రాల్లో ఎందుకు పెడతామో ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. పరమశివుడు అంటేనే ధ్యానం, సంగీతం, నృత్యము, ఈ మూడు మన యజ్ఞాల్లో కంపల్సరీగా ఉంటాయి. మరి అన్ని చోట్లకి వెళ్ళి ఇప్పుడు మన ఈశ్వర్ చెప్పినట్టు అన్ని చోట్ల కళల ద్వారా కళ్ళు మూసుకుని కనేది కళ, కళ్ళతో అభినయించేదే కళ, నిద్రపోతూ కనేది కళ, నిద్రపోతున్న జాతిని మేలుకొల్పనేది కళ అన్నాడు ఒక మహానుభావుడు. కానీ కళల ద్వారా ఆత్మ యొక్క మేలుకొల్పుని మనం తీసుకెళ్తాం. పత్రిసారి చెప్పారు రాబోయే రోజుల్లో అన్ని సంగీత ధ్యాన సంబరాలే అని. ఇప్పుడు అదే జరుగుతుంది ఇప్పుడు పిఎంసి ద్వారా. మరి కాబట్టి యావత్ ప్రపంచం తీసుకెళ్తాం. Thank you master.
Vishwa.
జిల్లానే కాదు, రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ఖండాంతరాల్లో వ్యాపింపజేసేలా మన యొక్క పిఎంసి అన్న ప్రతి మనిషిలోనూ కూడా ఆ యొక్క ఉన్నతి, ఆ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క శక్తిని, యుక్తిని, అలాగే జీవన్ముక్తిని కూడా పొందుతారని చెప్పని. ఎస్, we are the, చెప్పండి, జై హో, జై హో, జై హో.
సౌజన్య.
ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి దేశాలన్నీ తిరిగేసామండి చక్కగా. Thank you so much.
Pippala sir.
Already కొన్ని అడుగులు వేయడం జరిగింది విదేశాలకి పిఎస్ఎస్ మూమెంట్లో పిరమిడ్ మాస్టర్లు అందరూ. మరి కొన్ని అడుగులు వేస్తే ఆ రెండు వందల ఇరవై కంట్రీస్ కూడా కంప్లీట్ అయిపోతాయి. రాబోయే రోజుల్లో ఆనంద్ గారి సంకల్పం రెండు వందల ఇరవై మంది మాస్టర్లు అంటే గ్రాండ్ గ్రాండ్ మాస్టర్ దేశాన్ని ధ్యానంగా మార్చగలిగేటటువంటి మాస్టర్లు రాబోతున్నారు. దానికి సంకేతమే మీ ఉవాచ. Thank you.
Palvancha Hanumantharao గారు.
అందరికీ నమస్కారం అండి. మరి చాలా వరకు మనం దేశాలన్నీ కూడా కవర్ చేస్తున్నారు మన మాస్టర్స్ అంతా కూడా, యూత్ అంతా కూడా ఫైమా మొత్తం కూడా తిరుగుతున్నారు. ఇంకా తిరిగారు కొన్ని, ఇంకా కొన్ని దేశాలే మిగిలిపోయి ఉన్నాయి. ఆ మిగిలినవి కూడా మన యొక్క ఈ ధ్యాన యజ్ఞాలతో మనం పూడ్చుకుందాం. అందరం కలిసి చెయ్యి చెయ్యి కలిపి ఒక సైనికుల్లాగా ముందుకు తీసుకెళ్దాం పత్రిగారి ఆశయాలని. మరి పత్రిగారి ఆశయాలే మన ఆశయాలు. మనకి ఒక గొప్ప వరం ఇది, ఈ భూమి మీద మనకి ఇచ్చిన వరం మహానుభావుడు. అండ్ ఈ కళే మన కళ. Okay, thank you, thank you.
Srikanth sir.
అందరికీ నమస్కారం. మనం పిఎంసి ద్వారా ఇప్పటికే మరి ఎన్నో దేశాలకి సుపరిచితం అయ్యాం. మన యొక్క సమష్టి కృషితో మరి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అన్న పత్రిజీ కనిన కలల్ని సాకారం చేసుకుందాం. జై హో పత్రిజీ.
Andaluri Venkateswararao sir.
వీళ్ళందరూ దేశాలు చేసేస్తుంటే మేము నేను పలివెలిసి వేరే వేరే గ్రహానికి వెళ్ళిపోతాం. ఇంకా మాకు ఇక్కడెక్కడ అవకాశాలు లేవు, వేరే గ్రహాలను ఎత్తుక్కుంటాం మేము. Thank you, thank you.
Andaluru Venkateswara మాస్టర్కి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే మనకు గుర్తొచ్చే master first master Andaluru Venkateswararao గారు. ఎంత అద్భుతంగా వర్క్ చేస్తున్నారో ఆయన చెప్పనలో కాదు. ఈ సందర్భంగా మనం మన గ్రాటిట్యూడ్ని, డీపెస్ట్ గ్రాటిట్యూడ్ని తెలియజేసుకోవాల్సింది పత్రి సార్కి. గట్టిగా చప్పట్లు కొడదాం పత్రి సార్కి అండ్ ద్రాక్షారామం మాస్టర్స్కి గట్టిగా చప్పట్లు కొడదాం. ద్రాక్షారామం మాస్టర్స్కి, ముఖ్యంగా గుప్తా గారికి, వారి సతీమణి అన్నపూర్ణ గారికి, అలానే ఈస్ట్ గోదావరి మాస్టర్స్ అందరికి గట్టిగా చప్పట్లు కొడదాం. వెస్ట్ గోదావరి మాస్టర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మాస్టర్లందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you, thank you masters. మనము మన బాధ్యతను నిర్వర్తించాలి. బాధ్యత తీసుకున్న వాడికి వరాలు అవే వస్తాయి. ఈరోజు కాన్సెప్ట్ బాధ్యత. ఎవరు బాధ్యత తీసుకుంటారంటే ఆ శక్తి, ఆ యొక్క జ్ఞానం, ఆ యొక్క గ్రేటర్ అండర్స్టాండింగ్ ఉన్నటువంటి వాళ్ళే బాధ్యత తీసుకుంటారు. అదర్వైజ్ బాధ్యత తీసుకోవడానికి వారి యొక్క శక్తి సరిపోదు, వారి యొక్క జ్ఞానం సరిపోదు, వారి యొక్క గ్రేటర్ అండర్స్టాండింగ్ సరిపోదు. ఒక పత్రి సార్ బాధ్యత తీసుకున్నారు. ఎంత గొప్ప బాధ్యత అది. ఆయనకి ఎవరైనా మనం ఏమైనా ఇచ్చామా? ఆయన మనకు అన్నీ ఇచ్చారు, మనం ఆయనకి ఏమీ ఇవ్వలేదు. అంతటి బాధ్యత ఆయన తీసుకున్నారు కాబట్టి మనందరం ఇక్కడ కూర్చున్నాం. అదర్వైజ్ మీరెవరు, నేనెవరు? ఆయన ఆ బాధ్యత తీసుకున్నారు. ఆయనకు తగిన వరాలన్నీ ఆయన జీవితంలో వచ్చేసాయి. ఎన్ని వరాలు వచ్చాయి? బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ వచ్చింది, కర్తాల్లో మహేశ్వర మహా పిరమిడ్ వచ్చింది, వశిష్ఠ గౌతమి వచ్చింది, కొన్ని వేల పిరమిడ్లు వచ్చాయి, కొన్ని లక్షల మంది ధ్యానులు వచ్చారు, కొన్ని లక్షల మంది శాకాహారులు వచ్చారు, అందరూ వచ్చారు. అవునా కదా మాస్టర్స్? ఆయన ఏ యజ్ఞమైతే ప్రారంభించారో ఆ యజ్ఞాన్ని, ఆయన శక్తిని మనం ముందుకు తీసుకెళ్లే దిశగా మనం మన బాధ్యతను నిర్వర్తించాలి. బాధ్యత అంటే ఎవరో మనకి ఇచ్చేది కాదు. గణేష్ మాస్టర్కి ఎవరు బాధ్యత ఇవ్వాల, ఆయనే తిరుగుతున్నారు. ఎందుకంటే అది ఆయన బాధ్యత. అది ఈశ్వర్కి ఎవరు బాధ్యత ఇవ్వలేదు, విశ్వాకి ఎవరు బాధ్యత ఇవ్వలేదు. వాళ్ళ బాధ్యత వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేస్తున్నారు. అలానే మన బాధ్యత ఏమిటి? ఏమిటి మన బాధ్యత? ధ్యాన జగత్ మన బాధ్యత, శాకాహార జగత్ మన బాధ్యత, పిరమిడ్ జగత్ మన బాధ్యత. మన బాధ్యతను మనం అందరం నిర్వర్తిద్దాం. Okay, thank you masters.
P M C జయ హో. P M C, P M C,
జయ హో,
జయ హో,
P M C, P M C,
జయ హో,
జయ హో.
P M C, P M C, P M C, P M C.
జయ హో.
Thank you, thank you, thank you. రెండవ రోజు రేపు మనం ప్రాతకాల ధ్యానంతో మనందరం కలుసుకుందాం. అండ్ రేపు అద్భుతంగా మనం ఇక్కడ ధ్యానం చేస్తున్నాం. మాస్టర్స్, ఒక శక్తి క్షేత్రానికి వచ్చినప్పుడు మన యొక్క ఎరుక ఎక్కడైతే ఉంటుందో మన శక్తి అక్కడికి పోతూ ఉంటుంది. మన ఎరుక ఎక్కడ ఉందన్నది ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చినప్పుడు పూర్తిగా మనం ఈ ఎనర్జీకి అలైన్ అవ్వాలి. ఓకే, చక్కగా మ్యాక్సిమం టైం ఇక్కడ ఉన్నంతసేపు నిద్రకు తక్కువ సమయాన్ని ఇస్తూ ధ్యానానికి ఎక్కువ సమయాన్ని ఇద్దాం. Okay, thank you masters, thank you very much. ఇక్కడికి వచ్చి చేసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా టెంపుల్కి వెళ్ళండి. ఆ టెంపుల్లో మనం ఖచ్చితంగా విశేషమైన ధ్యానం చేయాలి. ఎంతసేపు వీలైతే అంతసేపు ధ్యానం చేయండి. Okay, thank you, thank you very much. First రోజు ప్రోగ్రాన్ని మనం క్లోజ్ చేసుకుంటున్నాం. రేపు ప్రాతకాల ధ్యానంతో మనం కలుద్దాం. Okay, thank you.